MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం శిరిగిరిపాడు గ్రామంలో పోలీసుల కార్డెన్ సెర్చ్. భారీ స్థాయిలో పట్టుకున్న మారణాయుధాలు. శిరిగిరిపాడు గ్రామంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన రెండు పార్టీలకు చెందిన గొడవ నేపథ్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించిన మాచర్ల పోలీసులు. గురజాల DSP ఆధ్వర్యంలో గురజాల సర్కిల్లోని అన్ని పోలీస్ స్టేషన్లలో సిబ్బందితో కలిసి వెల్దుర్తి మండలంలో ఈరోజు ఉదయం కార్డెన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. కార్డెన్ సెర్చ్ లో భాగంగా సరైన ధ్రువీకరణ లేని 21 మోటార్ సైకిళ్లు, కత్తులు, గొడ్డళ్లు, గడ్డ పలుకులు, గొడ్డళ్లు, ఇనుప రాడ్లు, కర్రలు, కారం నీటితో కలిపిన బాటిళ్లు, బడిసెలు గోతాలతో నింపిన రాళ్లను గుర్తించిన పోలీసులు. ఆ గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు.